మంచి కోడలు అల్లుడు రావాలి, రావాలి.
రాజరాజేశ్వరి రక్షింపరావమ్మ, రాజరాజేశ్వరి రక్షింపరావమ్మ, అర్ధనారీశ్వరి ప్రార్థన వినవమ్మ, గైకోనవే
అక్షతలు వేసావా? ముందర మీ వారికి పెట్టి, అమ్మకి పెట్టి.
గైకోన.
Hello everyone, welcome back to our channel. నేను మీ శ్రీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. హారతి ఇచ్చినప్పుడు మా అక్క, ఇగో ఇప్పుడు ఉంది కదా అక్క, నాకు తుడుస్తుంది. మా అక్క చిన్న హారతి పాట పాడింది, మంగళహారతి పాట. అది చిన్నగా రికార్డ్ చేసింది ఉంటే ఫస్ట్ అది యాడ్ చేశాను అనమాట. తర్వాత మా వారి ఆశీర్వాదం కూడా తీసుకున్నారు. ఒక మంచి అంటే ఒక ఫన్నీ మూమెంట్ అది ఉంది. మా వాళ్ళందరూ జోక్ చేస్తున్నారు, సరదాగా మీరు వింటారని చెప్పని మ్యూట్ చేయకుండా ఉంచుతున్నాను, మీరు కూడా చూడండి. అంటే పాదపూజ చేస్తారట నోమంతా అయిపోయిన తర్వాత. భర్త సంకల్పంతో మనం ఇంత మంచిగా చేసుకున్నాం కాబట్టి భర్త చేసే ముఖ్యమైన పనులు ఉన్నాయి కొన్ని, అవి సరదాగా వీడియోలో షేర్ చేద్దామని అనిపించింది నాకు. ఇంకా అది అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు షేర్ చేస్తాను. అంటే ఫస్ట్ పూజ అంతా అయిపోయాక మనం మామూలుగా నోము చక్కగా అయిందని చెప్పని మనం నీళ్ళు వదులుతుంట, అర్ఘ్యం వదలడం సంథింగ్ అదేదో చేయాలని చెప్పారు. యాక్చువల్గా నాకు అంత తెలియదు, వాళ్ళందరూ ఏం చెప్తే దాన్ని ఫాలో అయిపోయాను. బట్ ఒక్కసారిగా లేచరికల్లా కాళ్ళు పట్టేసేట్టు అయ్యి అసలు ఒక్క క్షణం అంటే మొత్తం కాళ్ళంతా తిమ్మిరేగా అయిపోయాయి, అడుగు వేయలేకపోయినట్టుగా అనిపించింది. అందులో తినకుండా ఏమీ అలా ఉన్నాం కదా టెన్షన్గాను, పడిపోతానేమో అన్నట్టుగా అనిపిస్తే పాపం మా వదినను మా వారు వాళ్ళందరూ జాగ్రత్తగా తీసుకెళ్ళి నీళ్ళది అంతా వదిలి అప్పుడు మళ్ళీ లోపలికి వచ్చిన తర్వాత ఏం జరిగిందో చూద్దురు కానీ.
కాదు, నీకు పాపం పాద పూజ చేసుకోవాలని కోరిక ఉంది కాబట్టి చేసుకుంటావా?
అదే అయిపోయింది కదా, ఇదే ఇదే
ముందు అక్షంతలు వదిలేసేయి. ఆ, ఎవరో పిలుస్తున్నారు.
ఇవన్నీ ఆయన ఒకసారి లే లేచి ఉండు అక్షంతలు నీళ్ళు వదలాలి.
నాతో మాట్లాడు శ్రీష, నువ్వు నాతో మాట్లాడాలంట ఫస్ట్. అచ్చా,
అక్షంతలు తెచ్చుకో. దా ఇలా రా ఒకసారి. దండం పెట్టుకో, దేవుడు దండం పెట్టుకునిలే.
ఇగో పంచదార
మనసులో ఈ నోము అయిపోయిందని ఉంది అనుకుని.
అక్షంతలు వదిలేసి వస్తున్నారు.
తొందరపడి తాగారంటారా?
అక్షంతలు వదిలేసి వస్తున్నారు. జాగ్రత్త నుంచి స్టేబుల్.
అయ్యో బాబోయ్,
జాగ్రత్త జాగ్రత్త. ఒకసారి కాళ్ళు చేతులు సాగదీసుకో.
అమ్మా కొమ్మతి మామూలు విషయం కాదు.
ఇలా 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 విడుపు.
కానీ మధ్యలో కొంతసేపు ఇలా అనుకోవచ్చు, అనుకోవాల్సిందే మాకు.
అలా ఉండు. అత్తగారు ఒకసారి రండి, అక్షంతలు వదిలిపెట్టేద్దాం.
ఏడు గంటలు
అంటే ఇందాక మీకు చెప్ప చూపించేశాను. తర్వాత ఏంటంటే లేచి పెరట్లోకి వెళ్ళి నోము సంకల్పం మంచిగా జరిగింది. చక్కగా అంత బ్రహ్మాండంగా జరిగింది. అందరూ సంతోషంగా ఉన్నారనమాట. నాకు కూడా మనస్తృప్తిగా అనిపించింది చేసుకున్నందుకు. మా పిన్ని దగ్గరుండి అదేదో ప్రాసెస్ ఉంటుంది కదా, నాకు చేయించింది. యాక్చువల్గా నాకేం తెలియదు, వాళ్ళు ఏం చెప్తే అందరూ ఏది చెప్తే అది అన్నట్టుగా ఫాలో అయ్యి చేసేసాను అంతేను. ఎక్స్పీరియన్స్ రావాలి అంటే దానికి తగ్గట్టుగా కొంచెం ఏజ్ కూడా మనకు ఉండాలి కదా. బట్ గురువుగారు మా బ్రహ్మగారు ఏదంటే ఆయన చాలా ఘనాపాటి గారు మనవడు అనమాట. ఆయన అన్నీ బాగా తెలుసు. ఆయన దగ్గరుండి పూజ చేయించారు కాబట్టి అంత బాగా జరిగింది. ఇగో లోపలికి వచ్చాక ఫస్ట్ అద్దంలో నన్ను చూసుకుని వెంటనే నాకు ఒక్కసారిగా భయం వేసింది. ఏదో చిన్న సైజు అమ్మవారిలో అన్నట్టు, అంటే ఏదో ఒక అలా ఏదో బొట్లు అవి చూసరికి భయపడినట్టుగా అనిపించింది. అప్పటివరకు చూసుకోలేదు కదా నేను. ఫస్ట్ వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని వచ్చాక ఇగో మా వారు ఫస్ట్ నీళ్ళు తాగేస్తున్నారు, చూడండి ఒకసారి.
అలాగే
ఏమండి అని గట్టిగా ఒకసారి హ్యాపీగా మీ బ్లెస్సింగ్తో చేయించుకున్నాను నేను.
గట్టిగా
శ్రీవారి మంచి హ్యాపీ హ్యాపీ.
మాట్లాడాలి నువ్వు నాతోటి.
అంతే కదా, ఇంకా లేదు విప్పుతుంది దాని ముందు ఓపిక రాని.
వెరీ గుడ్, కంగ్రాచులేషన్. బ్రా చాలా బాగా జరిగింది. నువ్వు నువ్వు అనుకున్నట్టుగా జరిగింది.
ఇప్పుడు ఇంకా మొత్తం అంత వాక్ ప్రవాహం. అమ్మకి
ఇందాక నుంచి దాచుకున్నావన్నీ ఇప్పుడు చెప్ప.
పెద్దవాళ్ళందరికీ దండం పెట్టు. సిరిగారు అమ్మకి వీళ్ళకి కోసమే వెయిటింగ్.
వస్తుంది, ఒకళ్ళ దగ్గర వస్తుంది. ఒకసారి
అమ్మా
పిన్ని గారు చాలా మంది
Thank you, thank you so much. ఇంకా మాట్లాడాలా మాట్లాడకూడదా?
ఇంకా వదిలే.
ఇంకా భయంగా ఉంది. అమ్మో, నేను మాట్లాడకూడదు, నేను మాట్లాడకూడదు, అదే ధ్యాస. అస్సలు నోరింపకూడదు, జిప్పేసుకోవాలి నోటికి.
అనుమానంగా కాదు, అనుమానంగా ఉంది దీనికి. ఇంకా
ఎందుకంటే వచ్చిన ప్రతి వాళ్ళు నేను మాట్లాడతానని టెన్షన్లోనే ఉండి ఉంటారు.
అదే మరి అలవాటు లేదు కదా, ఏ గమ్మున అసమాన్ మాట్లాడడం అలవాటు కదా, అందుకని మాట్లాడేస్తున్నామా పోయి.
ఎందుకంటే మన వాయిస్ ఆ టైప్ కదా. అదే నాకు భయం నిజంగానే.
లేదు లేదు,
ఇవన్నిటికన్నా మాట్లాడతాననే భయం ఎక్కువ.
అవును,
ఎవరో వచ్చారన్నారు ఒక ఆవిడ.
ఎవరో ఒక ఆవిడ వచ్చారు.
ఇప్పుడు
అరే ఇంకా పసుపు రాసుకో.
ఇవ్వచ్చు కదా.
అమ్మా చాలా.
అంటే నోము అయిపోయిన తర్వాత ఫస్ట్ భర్త చేతితో ఇచ్చిన ఏదో పంచదార నీళ్ళు తాగాలట. అప్పుడు ఆయనతోటే ముందు మాట్లాడాలట. ఆ తర్వాత మిగతా అందరితోటి మాట్లాడాలట. మా వారేమో నాతోనే మాట్లాడాలి నాతోనే మాట్లాడాలి అని చెప్పని నేను ఏదైనా మాట్లాడడం వేరే వాళ్ళతో మాట్లాడేస్తానేమో అని భయం వేసింది. సరదా అక్కడంతా ఫన్నీగా బాగా జరిగిందనమాట. ఆ తర్వాత మా వాళ్ళందరూ ఏంటంటే నేను ఆల్రెడీ కోరికలు చిట్టా ఒకటి పెట్టుకున్నాను. ఎందుకంటే మాకు తెలిసిన ఆంటీ ఒకళ్ళు, మా చిన్నప్పుడు ఒక ఆంటీ ఉంటే లత ఆంటీ అని చేసుకున్నారట. ఏదైనా కోరిక అడిగితే కనుక భర్త తప్పకుండా తీర్చాలట కోరిక. అయితే నేను బాగా చాలా కోరికలు పెట్టుకున్నాను, లిస్టు ఉన్నాయి అడగాల్సినవి అని చెప్పని మా వాళ్ళందరితో జోక్ చేస్తాను అనమాట. అయిపోయింది రమణ గారు నోము అయిపోయింది అండి, మీ పని అయిపోయింది, మీకు మా చెల్లి కూడా నోములు అడుగుతుందట, మా వదిన వీళ్ళందరూ ఆట పట్టిస్తానమాట. అన్నయ్య రెడీగా ఉండి వదిన కోరికలు కోరుతున్నట్టు నువ్వు నో చెప్పకూడదట అని చెప్పని చాలా ఫన్నీగా కాసేపు జరిగిందనమాట. ఇంతకీ ఏ నోము అడగలేదు. అర్థం చేసుకునే భర్త వచ్చారు. అంటే ఇంతకన్నా ఏం కావాలి? ఎప్పుడు నేనైతే నా సైడ్ నుంచి ఎన్ని జన్మలైనా మా వారు నాకు భర్తగా రావాలని మాత్రం కోరుకున్నాను. అదొకటి జెన్యూన్గా కోరుకున్నది. మిగతా కోరికలు అంటారు ఏమైనా అడిగినా ఎప్పటికప్పుడు తీరుస్తారు కాబట్టి ఆ సందేహం మిగతావేం నాకు అంత లేవు. అదొకటి మాత్రం అనుకున్నాను. మొత్తానికి బాగా జరిగింది. తర్వాత డ్రెస్ అది మార్చుకుని అంతా వచ్చి కొన్ని ఫొటోస్ అవి కూడా తీసుకున్నాను, సరదాగా మీకు అవి కూడా షేర్ చేద్దామని. ఎందుకంటే క్లిప్పింగ్స్ యాక్చువల్గా నేను నేను మాట్లాడలేను, నేను చేయలేను కాబట్టి వాళ్ళు ఏం తీస్తే అదే నా దగ్గర కంటెంట్ ఉంది. అంత క్రెడిట్ గోస్ టు ఎక్కువగా మా వారు, ఆ తర్వాత మా అబ్బాయి అనమాట. ముందే చెప్పాను, కొంచెం బతిమాలు చెప్పాను, ఏదో కొంచెం తీయండిరా నాకు ఏదో ఒక రకంగా వీడియోకు పెట్టుకుంటాను నేను సరదాగాను మన వాళ్ళందరికీ చూపిస్తాను మన సబ్స్క్రైబర్స్కి అని చెప్పని. కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ మాత్రం తీశారు, మా అక్క తీసింది, మా ఆడపడుచు తీసింది, అలా తీసినవన్నీ సరదాగా మీకు కొన్ని షేర్ చేస్తున్నాను. సో పూర్తి నా నోము ఇప్పటితోటి ఇలా అయ్యిందనమాట. మీ అందరికీ నచ్చిందని అనుకున్నాను. నచ్చడం చాలామంది కామెంట్ సెక్షన్లో చాలా బాగా చేసుకున్నాం అని చెప్పి చెప్పారు. అందరికీ thank you so much. నోము వీడియోలు ఇప్పటి వరకు అయ్యాయి. యాక్చువల్గా నాది అయిపోయిన తర్వాత మళ్ళీ ట్వెల్వ్ థర్టీకి అక్కడ అలా ఒకళ్ళు వచ్చారు. ఆ తర్వాత కూడా మళ్ళీ మనం పసుపు బొట్టు పెట్టి యాక్చువల్గా గిఫ్ట్స్ అవి ఏం మిగలేదు, కానీ పసుపు కుంకుమ ఎక్స్ట్రా ఆల్రెడీ ఇంకా వేరేగా మళ్ళీ తెప్పించుకున్నాను నేను, అది కూడా ఉంది. ఇంకొక వీడియో ఒకటి మీకు షేర్ చేస్తాను, ఏమేమి నేను డీటెయిల్స్ అంటే గిఫ్ట్స్ దగ్గర నుంచి పసుపు కుంకుమలు అన్ని నెంబర్స్ ఏం కావాలనుకున్నా ఒక్క వీడియో షేర్ చేస్తాను. సో అది చూస్తే కనుక ఎవరైనా నెక్స్ట్ టైం పూజ చేసుకునే వాళ్ళకి ఎంతో కొంత మాత్రం హెల్ప్ అవుతుంది ఖచ్చితంగాను. నాలాగా కొత్తగా పట్టేవాళ్ళు ఎవరెవరో చెప్పింది ఒక పది మంది చెప్పి పది రకాలుగా కాకుండా, సో నాకు తెలిసింది అంటే నేను కరెక్ట్ అని కాదు, మేబీ నేను తెలుసుకున్నది కరెక్ట్గా తెలుసుకున్నది మాత్రం మీకు తప్పకుండా షేర్ చేస్తాను. మీ అందరికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. అలాగే ఇంటికి వచ్చిన వాళ్ళు నాకు కొంతమంది బట్టలు పెడతారు కదా, అవన్నీ ఏం పెట్టారు, ఏం గిఫ్ట్స్ వచ్చాయి అనుకోకుండా అమ్మవారే వచ్చారు. సో అది ఏంటంటే మీకు నెక్స్ట్ వీడియో దాకా వెయిట్ చేయాల్సిందే, అప్పుడే మీకు నేను షేర్ చేయగలను. ఇది మా ఫ్రెండ్స్ అందరూ మా చుట్టాలు బంధువులతోటి కొన్ని ఫొటోస్ కొన్ని మిస్ అయ్యాయి యాక్చువల్గాను, కొన్ని తీయించుకోలేకపోయాను అనమాట. అంత హడావుడి హడావుడిగా ఉన్నా కదా అందుకని ఎక్కువగా ఫొటోస్ తీయించుకోలేకపోయాను. బట్ తీయించుకున్నవన్నీ మాత్రం మీకు సరదాగా షేర్ చేశాను. ఇది ఈరోజు వీడియో. నేను నా నోము సంకల్పం మంచిగా జరిగింది, అన్నీ ప్రతి బిట్టు మీకు షేర్ చేయగలిగాను. నాకు నా డిజిటల్ లైబ్రరీలో ఎప్పటికైనా ఉంటాయి, ఎప్పటికైనా ఫ్యూచర్లో ఎప్పుడైనా నేను చూసుకోవాలనుకున్నా కూడా నాకు నా లైబ్రరీలో ఉంటాయి కాబట్టి నాకు సంబంధించిన వీడియోనే అనుకుంటున్నాను ఇది నేను. సో ఇది ఈరోజు వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ రేపటి వీడియోలో నాకు ఏం చీరలు పెట్టారు ఏంటి అన్నది నోము గురించి ఒక ఫుల్ వీడియో తప్పకుండా మీ అందరికీ షేర్ చేస్తాను. అంతవరకు బాయ్.